హాయ్ అండి, అరిసెల్ని చాలా సింపుల్గా కొన్ని టెక్నిక్స్తో ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. మీరు మొదటిసారి అరిసెలు చేస్తున్నా కానీ ఈ వీడియోలో నేను చెప్పిన టిప్స్ని పాటించి చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎంత పెద్ద స్వీట్ షాప్ నుంచి కొన్నా కానీ ఇంట్లోనే మనమే ప్రిపేర్ చేసుకుంటే ఆనందమే వేరే కదండి. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అరిసెలు చేయడానికి అన్నిటికైనా చాలా కష్టమైన పని ఏంటంటే ఈ పిండిని మిల్లు పట్టించడం అంతేనండి. అదొక్కటి చేసుకుంటే చాలు, మిగతా అన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పిండి మరపెట్టి ఉంచుకోవాలి. మిక్సీ జార్లో వేసామంటే చాలా టైం ఎక్కువ పడుతుంది కదా. అప్పటికప్పుడు తినడానికైతే ఓ 10 12 చేసుకుంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చండి. ఎక్కువ మొత్తంలో చేసేటప్పుడు ఇలా మిల్లు పట్టించుకుంటేనే బెటర్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. నేను 1 కేజీ రేషన్ బియ్యం తీసుకుని నైట్ అంతా కూడా నానబెట్టుకొని ఆ వాటర్ అంతా కూడా వంపేసుకొని దీన్ని మిల్లు పట్టించుకున్నాను. ఇలా మెత్తగా మిల్లు పట్టించుకున్నా కానీ మళ్ళీ దీన్ని మనం జల్లించుకోవాలి. జల్లించుకుంటే మొత్తం నూకంతా కూడా వచ్చేస్తుంది. అలా జల్లించుకున్న తర్వాత ఆ పిండిని మనం ఇలా ప్రెస్ చేసి పెట్టుకోవాలండి. అప్పుడే మనకి తడి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు 1 కేజీ రైస్కి మనకి 700 గ్రామ్స్ వరకు బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం పాకం బెల్లం తీసుకోండి. పాకం బెల్లం అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయండి. అరిసెలు అనేది విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అంతా కూడా కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయి ఇలా నురుగులుగా వస్తుందండి. అప్పటి వరకు బాగా కరిగించుకుండాలి. ఈ విధంగా గరిటెతో తిప్పుకుంటూ కదిలించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఈ విధంగా దగ్గరికి పడింది కదండి. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి పాకం వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. దీనికి ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులోకి ఈ పాకాన్ని వేసుకోండి. వేసుకుంటే మొత్తం ఆ పాకం అంతా కూడా కిందకి అడుగుకి వెళ్ళిపోతుందండి. ఇలా దగ్గరికి చూసుకుంటే మొత్తం అంతా కూడా ఇలా ముద్దలాగా రావాలి. దాన్ని ఇప్పుడు మనం కింద ఒకసారి ఇలా ప్రెస్ చేసి చూసామనుకో సౌండ్ వస్తుందండి. పాకాన్ని అలాగే కిందకి అలా ఒకసారి వదలండి, సౌండ్ అనేది వస్తుంది. అంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే 1 స్పూను ఇలాచి పౌడర్ని కూడా వేసుకొని మరోసారి కలుపుకొని వెంటనే మనం పిండిని వేసుకోవాలి. పిండి అనేది ఒక చేత్తో వేస్తూ ఇంకొక చేత్తో ఇలా పాకాన్ని మనం కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి పాకం లోపలికి పిండి అంతా కూడా పర్ఫెక్ట్గా కలిసిపోతుంది. అందుకే మీరు మొదటిసారి అరిసెలు చేస్తున్నారనుకోండి, వేరే వాళ్ళని సహాయం తీసుకొని వాళ్ళని పిండి వేస్తూ ఉంటే మనం కలుపుతూ ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం తీసుకున్న పిండి ఈ పాకంలోకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా కలుపుకుంటూ మొత్తం పిండి అంతా రెడీ చేసి ఇప్పుడు స్టవ్ మీద దించుకొని పక్కన పెట్టుకోండి. దీన్ని ఇప్పుడు లైట్గా వేడిగా ఉండంగానే మొత్తం ఉండలు చుట్టుకొని ఇప్పుడు ఒక బటర్ పేపర్లో కానీ లేదా ఒక పాలిథిన్ షీట్ తీసుకొని కింద ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఇలా మొత్తం అంతా కూడా అరిసెలాగా ఒత్తుకోండి. ఇలా మొత్తం ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద మీరు నేతి అరిసెలు చేయాలంటే నెయ్యిని వేసుకోండి. ఒక బాండెట్లోకి నెయ్యిని వేసుకోండి. లేదా ఆయిల్లోనే ఫ్రై చేయాలనుకుంటే ఒక బాండెట్లోకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ని మరీ హీట్ కాకుండా మీడియం హీట్లో పెట్టుకోండి. ఆయిల్ అనేది మరీ హీట్గా ఉంటే పైన వరకు మాత్రమే ఫ్రై అయ్యి లోపలంతా కూడా అలాగే పిండిలాగా ఉంటుందండి. అందుకే ఆయిల్ని మీడియం హీట్లో కాంచుకొని దాన్ని అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్ బాగా కాల్చుకోవాలి.
ఇప్పుడు మనం వేసిన పిండి అనేది బాగా పొంగుతూ పైకి వస్తుందండి. ఆ టైంలోనే మనం గరిటె పెట్టుకొని మరో సైడ్కి టర్న్ చేసుకోవాలి. మనం పిండి వేయంగానే గరిటెని పెట్టకుండా ఇలా పైకి వచ్చిన తర్వాత గరిటెని పెట్టి మరోవైపు టర్న్ చేసుకొని టూ సైడ్స్ కాలిన తర్వాత ఇప్పుడు మీ దగ్గర అరిసెలు ఒత్తుకుని పీట లేదనుకోండి, ఇప్పుడు ఒక గరిటెతో పట్టుకొని అరిసెని మరొక గరిటెతో ఇలా ప్రెస్ చేస్తే మొత్తం ఎక్సెస్గా ఉన్న నెయ్యి అంతా కూడా కింద నేతిలోకి పోతుందండి. ఇలా స్టవ్ మీద ఉండంగానే బాండెట్లోనే ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి అరిసెలు అనేది రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసాము. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. కావాలంటే మీకు నువ్వుల అరిసెలు కావాలనుకుంటే ఈ పిండి పైన నువ్వుల్ని ప్రెస్ చేసుకొని ఆ తర్వాత మొత్తం అంతా కూడా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే నువ్వుల అరిసెలు రెడీ అయిపోతాయండి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని అరిసెలు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ మెథడ్లో మీరు కూడా ట్రై చేయండి. అలాగే మనం అరిసెలు చేసేటప్పుడు పిండిని ఒత్తుకుంటాం కదండి, దాన్ని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా ఒత్తుకొని ఇలా అరిసెలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, నేతలు వేయంగానే బాగా పొంగింది. ఇలా పొంగితే మనకి అరిసెలు అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, అరిసెలు అనేటివి పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి. చూడడానికి కాదు తినడానికి కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు keep watching. Thank you so much for watching my video.